కుప్పం యాదవ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో srikrishna జన్మాష్టమి వేడుకలు సోమవారం కుప్పం యాదవ సంఘం కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. srikrishna ని ప్రతిమకు పూజా కార్యక్రమం నిర్వహించి అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య ఆహ్వానితులుగా కుప్పం తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త M L C doctor Kancharla Srikanth, Kuppam Telugu Desam party incharge Ratnam హాజరై పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ నూట యాభై దేశాలలో ఇస్కాన్ ద్వారా కృష్ణతత్వాన్ని బోధిస్తున్నారని, మతాలకు అతీతంగా srikrishna డు చెప్పిన భగవద్గీతను ప్రామాణికంగా తీసుకుని ధర్మో రక్షిత రక్షిత అనే సూక్తిని ప్రపంచవ్యాప్తంగా అందరూ ఆచరిస్తున్నారని పేర్కొన్నారు. కుప్పంలో యాదవ సోదరులు చిరకాల వాంఛ అయిన యాదవ కమ్యూనిటీ భవన నిర్మాణాన్ని, స్థలాన్ని అతి త్వరలో మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం పిఎస్ మునిరత్నం మాట్లాడుతూ శ్రీ మహావిష్ణువు ఎత్తిన అవతారాలలో srikrishna అవతారం మన మానవీయ విలువలను తెలియజేసే విధంగా ఉంటుందని, ఎన్నో వేదాలు పుట్టిన మన భారతదేశంలో srikrishna డు బోధించిన భగవద్గీతకు విశిష్టమైన స్థానం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కుప్పం నియోజకవర్గ యాదవ కులస్తులు పాల్గొన్నారు.
యూరోప్లో మీరు అందరూ చూస్తే నాకు తెలిసి నూట యాభై పైచిలుకు దేశాల్లో ఇస్కాన్ సంస్థ ద్వారా కృష్ణతత్వాన్ని పాటిస్తున్నారు. అక్కడ చర్చిలు ఇవన్నీ కూడా మన కృష్ణ గుళ్ళ కింద కన్వర్ట్ అయిపోయినాయి. అంటే అక్కడ మతం కాదు, ఆయన చెప్పిన విధానం, జీవన విధానం ఏదైతే భగవద్గీతలో ఉందో, ధర్మం రక్షిత రక్షిత, ఆయన ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మం నేను కాపాడుతున్నది srikrishna డు చెప్పిన మొట్టమొదటి మాట. దాని ప్రకారం నీ ధర్మం నువ్వు నిర్వర్తించు, మిగతా నేను చూసుకుంటానని అర్జునుడికి ఏం చెప్పాడు, అట్లా ఆ దాని మీద ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా అందరూ వెస్టర్న్ కంట్రీస్లో, అంటే మనం ఇప్పుడు వాళ్ళ ఫాలో అవుతున్నాం స్టైల్, కానీ మతం కూడా కొంచెం ఎక్కువ ఇది రావటం ఇట్లాంటివన్నీ వచ్చింది ఇష్యూస్. కానీ హండ్రెడ్ పర్సెంట్ మన జీవన విధానానికి మూలం అనేది ఈ భగవద్గీత, ఆయన చెప్పినటువంటి మాటలు అనేది హండ్రెడ్ పర్సెంట్ వెళ్తా ఉంది.
ఈరోజు ప్రపంచమంతా కూడా ఈ Krishnashtami కి సంబంధించి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రపంచంలో ఈ కృష్ణుని యొక్క అవతార విశేషాల గురించి చెప్పడం ఒక అంతర్జాతీయ సంస్థ కూడా ఇస్కాన్ అని ఏర్పాటు చేశారు. కాబట్టి వారు అన్ని దేశాల్లో కూడా ఈ కృష్ణుని యొక్క ఆ విషయాల గురించి, కృష్ణ జ్ఞానం గురించి, కృష్ణ భక్తి గురించి కూడా ప్రపంచమంతా కూడా వెలుగులోకి తీసుకొచ్చారు. కానీ భారతదేశం ఏదైతే కూడా వేద భూమి, పుణ్యభూమి, రత్నగర్భ, ఇక్కడ ఎన్నో ఇక్కడ జ్ఞానం అంతా వెలిసినటువంటి ఇక్కడ మనందరికీ తెలుసు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. మొత్తం దీంట్లో ఉన్నటువంటి పరమార్థం ఎక్కడైతే చెడు ఎక్కువైపోయి ఒక వినాశనం ఏర్పడినప్పుడు దాన్ని దాన్ని సంహరించడానికి, మంచిని కాపాడడానికి అందరూ చేసే పని అదే కదా. రాజకీయంలో కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉన్నటువంటి అరాచకాన్ని, ఈ దౌర్జన్యాన్ని అంతా కూడా రూపుమాపి మంచి పరిపాలన తీసుకురావాలని ఎట్లా ఆలోచన వచ్చిందో భగవానుడు మహావిష్ణువు దశ.